Hi viewers, ఏ వేరియంట్ అయితే ఇప్పుడు కేసులు పెరగడానికి కారణం అని అంటూ ఉన్నారో ఆ వేరియంట్ తాలూకు కేసులు పెరుగుతున్నాయి. అండ్ కొత్తగా కరోనా మరణాలు పెరుగుతున్నాయి, కొత్తగా కరోనా కేసులు పెరుగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఐదు వందల డెబ్బై మూడు కొత్త కేసులు వచ్చాయి. బట్ ఆ లక్కీలీ నాలుగు వందలు మంది రికవర్ అయ్యారు, గుడ్. ఇక ఇద్దరు మరణించారు. ఓవరాల్ ఇప్పుడు యాక్టివ్ కేసులు మన భారతదేశంలో నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు ఉన్నాయి. ఇందులో ఈ జేఎన్ పాయింట్ వన్ ఉన్నాయే నూట తొంభై ఏడు ఉన్నాయి. అవి నూట తొంభై ఏడు జేఎన్ పాయింట్ వన్ అంటే కొత్త వేరియంట్ కేసులే. అది మధ్య రకం లాంటిది, దానివల్లనే ఎక్కువ మరణాలు నమోదు కావట్లేదు, ఎక్కువ కేసులు నమోదు కావట్లేదు. బట్ గతంతో కంపేర్ చేస్తే ఇప్పుడు కేసు పెరుగుతున్న విధానం చూస్తూ ఉంటే మరలా కరోనా దాని రూపం మార్చేసుకుని యాక్టివ్ అవుతున్నట్టే లేక దాని కారణం వచ్చేసి జేఎన్ పాయింట్ వన్. దీనిలో నుంచి మరలా ఏదైనా సబ్ వేరియంట్ బయటపడి అదే తేడాగా బిహేవ్ చేస్తే మళ్ళీ అప్పుడు చెప్పలేం. కాబట్టి మాస్క్ ధరించండి బయటికి వెళ్ళేటప్పుడు, అండ్ ఇంటికి రాగానే చక్కగా శుభ్రంగా చేతులు కడుక్కోండి, హ్యాపీగా స్నానం చేసేయండి. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే జాగ్రత్త ప్రికాషన్స్ తీసుకుంటూ మెడిసిన్ తీసుకుంటూ ఇంట్లోనే ఉండి రికవరీ అయితే అవ్వండి. సో దయచేసి జాగ్రత్త, కరోనా కేసులు అయితే పెరుగుతూ ఉన్నాయి.